రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. ఈరోజు విషయం ఏమిటంటే, మనం మిర్చి ఏరిన తర్వాత ఈ మిర్చి యొక్క చెట్లు ఉంటాయి కదా, చెట్లు అంటే వ్యర్థాలు, వీటిని మన వాళ్ళు ఈ ట్రాక్టర్లను పెట్టేసి తీసి మళ్ళీ కాల్చేస్తుండ్రు. ఈ కాల్చివేయడం వల్ల మనకు నేలకు ఎటువంటి ప్రయోజనం లేకపోగా మనకు వాయు కాలుష్యము పెరుగుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేసుకోవాలంటే, ఈ వ్యర్థాలను మిర్చి ఏరిన తర్వాత ఉన్న చెట్ల యొక్క వ్యర్థాలను అంటే ఈ కోయకాలను ఏం చేసుకోవాలి అంటే, మనం నీటిపారుదల ఉన్నట్లయితే నీటి తడి పెట్టి మనం ఫల్టర్ అంటే రోటావేటర్తోని దున్నుకున్నట్లయితే ఈ వ్యర్థాలు అనేది మనకు మన సేంద్రియ అంటే ఎరువుగా మారడానికి నేలకు ఉపయోగకరంగా ఈ వ్యర్థాలు అనేది ఉపయోగపడతాయి. ఇలా మనం చేసుకున్నట్లయితే నేలలో పోషకాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా మనం వీటిని తీసి మళ్ళీ కాల్చివేయడం వల్ల నేలకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండకుండా పోతుంది. ఇలా చేసినట్లయితే ఈ రోటావేటర్తోని దున్నుకున్నట్లయితే మనకు నేలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రోటావేటర్ కానీ లేకపోతే మనం ప్లవ్ వేసినా కానీ చాలా నేలకు ఉపయోగకరంగా ఉంటుంది. ప్లవ్ వల్ల ఉపయోగాలు ఏమి ఉంటాయంటే, ఈ నేలలో ఉన్నటువంటి ఎటువంటి సూక్ష్మజీవులు కానీ ఈ శిలీంధ్రాలు కానీ మనకు ఈ వేసవి కాలంలో ఎండ తీవ్రతకు మనకి అవి నాశనం అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని రకాల ఈ సూక్ష్మ మన కీటకాల గుడ్లు కూడా మనకు నాశనం అవ్వడానికి ఈ వేసవికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లవ్ వేయించుకుంటే ఇంకా మనకు ఖరీఫ్ సీజన్లో వేసే పంటకు, ఈ మిర్చి పంటకు ఉపయోగకరంగా ఉంటుంది. అలా కాకుండా ఈ మొక్కలను తీసి కాల్చేయడం వల్ల వాయు కాలుష్యంతో పాటు మనకు ఈ నేలకు ఎటువంటి ఉపయోగకరం లేకుండా ఉంటుంది. చాలా వరకు రైతులు నేను చూస్తున్న ఇప్పటి వరకు రైతులు అందరూ కూడా వీటిని రోటావేటర్తో దున్నకుండా కాల్చివేయడమే జరుగుతుంది. ఇలా కాల్చివేయడం వలన అయితే ఎటువంటి ఉపయోగం లేదు. దీనికి బదులుగా రోటావేటర్ వేసుకున్నట్లయితే నీటిపారుదల ఉన్న వాళ్ళు రోటావేటర్ వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఈ ప్లవ్ వేసుకోవచ్చు. ప్లవ్ వేసుకున్నట్లయితే మనకు చాలా అంటే ఎప్పుడు మనకు ప్లవ్ వల్ల నేల అనేది కిందిది పైది అంతా కలిసిపోతుంది కాబట్టి మనకు పోషకాలు అనేటివి కూడా ఎక్కువగా మొక్కకు అందించడానికి అవకాశం ఉంటుంది. అలా ప్లవ్ వేసిన దానికి మనం ఈ ఎండాకాలంలో కొన్ని రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఒకటికి రెండు సార్లు కల్టివేటర్ వేయించుకున్నట్లయితే ఇంకా మనకు నేల అనేది అంతా కలిసిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం ఈ కోయకాలను అంటే ఈ వ్యర్థాలను, మిర్చి యొక్క చెట్ల వ్యర్థాలను ఈ కాల్చకుండా రోటావేటర్తో సహాయంతో కానీ లేకపోతే మనం ఈ ప్లవ్ ద్వారా దున్నించుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది నేను నా వీడియో చాలా లెంత్ ఎక్కువ ఉండదండి, చాలా చిన్నగా ఉంటుంది. కాబట్టి వీడియో పూర్తిగా చేసి చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.